Welcome back to new Sri Rama Cut Piece అండి. అండ్ చాలా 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 కొత్త కలెక్షన్ అయితే మళ్ళీ కూడా అప్గ్రేడ్ అయిపోయింది. కంప్లీట్గా కూడా ఫుల్ టు ఫుల్ స్టాక్ అయితే వచ్చేసింది అనమాట. ఫ్రంట్ నుంచి లాస్ట్ దాకా ఫుల్ టు ఫుల్ స్టాక్ అయితే దించేసాము. అండ్ పౌచ్ ప్యాకింగ్స్లో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అండ్ లైక్ మీకు కడ్డీ జార్జెట్ అండ్ మీకు అలా కాకుండా కొద్దిగా ఇలాంటి ఫ్యాన్సీ డిజైనర్ ప్యాటర్న్స్ అండ్ సిల్క్లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అండి. అండ్ లైక్ వర్క్ బ్లౌజ్లో అండ్ పీకాక్లో కొత్త బ్లౌజ్ వస్తున్నాయి, బ్లౌజ్ వర్క్, అలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్. అండ్ మీకు చూడండి ఫుల్ టు ఫుల్ ఇలాగా మగ్గం వర్క్ వచ్చేసి కంప్లీట్గా కూడా thread weaving work with Fendi fabric అనమాట. అండ్ ఇది చూడండి కంప్లీట్గా కూడా డిజిటల్ కైండ్ ఆఫ్ ఫ్యాబ్రిక్లో వస్తుంది, కంప్లీట్గా డిజిటల్ ప్యాటర్న్స్ అనమాట. సో ఇలాంటి ప్యాటర్న్స్ ఇంకా చాలా చాలా ఉన్నాయి. అండ్ మీరు చూసినట్లయితే ఇదండి ఇట్లాంటి ప్యాటర్న్స్ అండ్ వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా వస్తాయి. ఇలాంటి ప్యాటర్న్స్ ఇలాంటివన్నీ చాలా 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 ఐటమ్ అయితే ఈ వీడియోలో అయితే కవర్ చేయబోతున్నాను. సో మిస్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీకు ప్రతి ఒక్కటి కూడా designer wear sarees. Last time కొద్దిగా మిడ్ రేంజ్లో కవర్ చేసాం, ఈసారి మొత్తం కూడా డిజైనర్ వేర్ శారీస్ ఫెస్టివల్కి అబ్బా అనిపించే స్టాక్. సో ఎవరు కూడా మిస్ చేసుకోకుండా చూడండి, ఎందుకంటే ప్రతి చీర ప్రతి ఐటమ్ కూడా చాలా చాలా వండర్ఫుల్గా ఉండబోతుంది. సో ఇంకా లేట్ చేయకుండా మనం అయితే మన వీడియోలోకి వెళ్ళిపోదాం, పదండి. సో నేను మీకు మా షాప్లో చూపించే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఐటమ్ అండి, కంప్లీట్ బాక్స్ వెరైటీ అయితే తీసుకొచ్చాను. చాలా చాలా ఇలా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది, ఎయిట్ పీస్ సెట్ అయితే వస్తాయండి. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయి. అండ్ మీకు కలర్ చార్ట్ కూడా చూపించేస్తాను చూడండి, మోస్ట్ వండర్ఫుల్ కలర్స్ అండ్ మీకు చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో చాలా బ్యూటిఫుల్ శారీస్ అనమాట. నేను మీకు జస్ట్ శాంపుల్కి ఒక సిక్స్ పీస్ చూపిస్తున్నాను. ప్రతి దాంట్లో కూడా ఎయిట్ పీస్ సెట్ అయితే వస్తాయి అనమాట. జస్ట్ నేను మీకు శాంపుల్ కోసంగా ఇలా పెట్టి చూపిస్తున్నాను, ఎందుకంటే చాలా ఫాస్ట్గా ఎక్కువ ఐటమ్ కావచ్చు కాబట్టి నేను టైం ఎక్కువ వేస్ట్ చేయను. సో చూడండి కంప్లీట్ శారీ అయితే కానీ ఇలా వచ్చేస్తుంది, కంప్లీట్ సిరోస్కి స్టోన్ అండి. అండ్ మీకు ఫోటో కార్డులో కూడా క్లియర్గా అర్థం అవుతుంది చూడండి శారీ ఎలా ఉంటుంది అనేది. కంప్లీట్ డిజిటల్ ప్రింటెడ్ అనమాట శారీ. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కంప్లీట్గా కూడా మీకు డిజిటల్ వెయిట్లెస్ ప్యాటర్న్ శారీ పైన ఒరిజినల్ డిజిటల్ ప్రింట్ అండి. ఇది క్వాలిటీ కూడా ఐటమ్ కూడా చాలా చాలా ప్యూర్ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ మీరు చూడండి కంప్లీట్ పళ్ళు పార్ట్ అయితే కన్నా మీకు ఇలా వస్తుంది పళ్ళు పార్ట్ కంప్లీట్. అండ్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. అండ్ కటింగ్ కూడా ఖచ్చితంగా సిక్స్ మీటర్ కటింగ్ అయితే వస్తుందండి. అండ్ మీరు కింద స్లోస్కి స్టోన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా కవర్ చేశారో, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ దీంట్లోనే dusty and light matching and dark matching కూడా వస్తుంది. సో కావాల్సిన వాళ్ళు ఏ చార్ట్ కావాలంటే ఆ చార్ట్ మీద అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో ఈ పర్టికులర్ వెరైటీ మన షాప్లో కేవలం కేవలం three hundred and sixty five rupees, మూడు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే. సో కావాల్సిన వాళ్ళు ఖచ్చితంగా మీరైతే కింద స్క్రోల్ నెంబర్కి అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ దీంట్లోనే ఇంకొక టైప్ ఆఫ్ వెరైటీ కూడా ఉంది. అండ్ మీరు చూసింది ఇప్పుడు వచ్చేసరికి ఓన్లీ సిరోస్కి స్టోన్ బార్డర్డ్. అండ్ ఇది వచ్చేసరికి జొమాటో ఫ్యాబ్రిక్ పైన మీకు కంప్లీట్గా సాటిన్ బార్డర్. ఇంతకుముందు మనం సిల్వర్ బ్యూటీ అనే ఒక లైట్ ఒక ఐటమ్ అమ్ముతున్నాం సిల్వర్ జెరీ లైన్స్లో. అలాంటి కాన్సెప్ట్లో కింద సాటిన్ బార్డర్కి కూడా ఇలా కంప్లీట్గా సిరోస్కి స్టోన్ వస్తుంది. అండ్ కంప్లీట్గా కూడా ఇలా బార్డర్ కూడా సాటిన్ బార్డర్ వస్తుంది. And saree and colour matching అయితే చాలా చాలా వండర్ఫుల్గా ఉంటుందండి.
డస్టీ మ్యాచింగ్ కలర్స్ కూడా ఇంచుమించుగా ఇలాగే వస్తాయి. సో మీకు కింద లోటస్ ఐటమ్ కావాలంటే లోటస్, క్యాండీ ఐటమ్ కావాలంటే క్యాండీ ఐటమ్. ఈ ఐటమ్ పేరు లోటస్ అనమాట. సో కింద మీకు సాటిన్ బార్డర్తో పాటు వస్తుంది ఈ పర్టికులర్ వెరైటీ అయితే కనుక. అండ్ మీకు ఆల్ ఓవర్ శారీ లుక్ అయితే కనుక ఇలా వచ్చేస్తుందండి. అండ్ కంప్లీట్గా కూడా మీకు డస్టీ మ్యాచింగ్ కాన్సెప్ట్లో రావడం వల్ల శారీస్ చాలా చాలా బ్యూటిఫుల్గా అండ్ చాలా చాలా సింపుల్ అండ్ ఎలగెంట్గా కనిపిస్తాయి అనమాట. చాలా వండర్ఫుల్గా ఉంటుంది ఈ పర్టికులర్ ప్యాటర్న్. అండ్ ఇది కూడా మన షాప్లో కేవలం three hundred and sixty five rupees మాత్రమే. సో పర్టికులర్గా ఎవరికి ఏ పర్టికులర్ డిజైన్స్ కావాలనేది మీరు హ్యాపీగా సెలెక్ట్ చేసుకున్న ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ మీరు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, so video call facility use చేసుకొని మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్నా ఓకే. If not మీరు నాకు స్క్రీన్ షాట్ తీసి కింద స్క్వేర్ నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకున్నా ఓకే. సో ఎలా కావాలంటే అలా అయితే మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ ఇప్పుడు మన షాప్లో దగ్గర నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను, పదండి. ఇప్పుడు నేను నెక్స్ట్ చూపించబోయే ప్యాటర్న్ వచ్చేసరికి completely completely online most trending saree అండి. అండ్ మీరు ఆన్లైన్లో ఎక్కడ చూసినా కానీ అట్లీస్ట్ సింపుల్గా చాలామంది కూడా ఆన్లైన్ సెల్లర్స్ అయితే ఈ పర్టికులర్ ప్యాటర్న్ అయితే సేల్ చేస్తున్నారు. అండ్ దీన్ని పొజిషన్ ప్రింటింగ్ అంటారు. And saree and quality fabric అయితే మటుకు నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది శారీ. అండ్ మీకు కంప్లీట్గా కూడా జకాట్ బార్డరింగ్ వస్తుంది. అండ్ మీరు బార్డర్తో పాటు శారీ యూజ్ చేయండి. కంప్లీట్గా మీరు వేర్ చేస్తే చాలా ఎలగెంట్ అండ్ వింటేజ్ లుక్ వస్తుంది అనమాట శారీకి. అండ్ కంప్లీట్ శారీలో కూడా ఇలా పొజిషన్ ప్రింటింగ్ ఉంటుంది అనమాట. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా మీకు ఒకసారి చూపిస్తాను, చూసేయండి. అండ్ మీకు వచ్చేసరికి శారీలో బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి చాలా చాలా బ్యూటిఫుల్గా చిన్న చిన్న బూటీస్తో చాలా బాగా హైలైట్ చేశాడు అనమాట. బ్లౌజ్ పార్ట్ అనేది ఇలా బ్యూటిఫుల్గా బ్లౌజ్ పార్ట్ అయితే వచ్చింది. అండ్ ఆల్ ఓవర్ శారీలో కూడా మీకు హైలైట్ అయ్యేది ఈ పికాక్ ప్యాటర్న్. అండ్ పళ్ళు చూసేయండి కంప్లీట్గా ఎలా ఉందో, సి పళ్ళు కాన్సెప్ట్లో, ఎల్ పళ్ళు కాన్సెప్ట్లో ఇచ్చాడు. అండ్ కంప్లీట్గా కూడా మీరు చూసినట్లయితే ఇలాగా పికాక్ అనేది కంప్లీట్గా కూడా ఇలా వచ్చేసింది అనమాట. Complete position printing with Darbar design అనమాట. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ మీరు బార్డర్ చూసినట్లయితే కంప్లీట్గా కూడా జకార్డ్ బార్డర్ విత్ కొత్తగా, అంటే లైక్ నేనైతే ఈ జకార్డ్ బార్డర్ని కొత్తగా చూశాను. అండ్ ఈ ఫ్లవర్ లోపల కూడా చూడండి ఒక డిఫరెంట్ ఒక స్ప్రేయింగ్ ఫీల్ ఇచ్చాడు. అండ్ కంప్లీట్గా కూడా జకార్డ్ బార్డరింగ్ అయితే అలా వచ్చింది. అండ్ ఆల్ ఓవర్ శారీ మీరు గమనించినట్లయితే నేను మీకు చూపించేది మంచి వైలెట్ కలర్ అండి. అండ్ మీరు చూడండి కంప్లీట్గా కూడా శారీకి పళ్ళు అండ్ లైక్ మీకు ఇక్కడ కొంగు పాటలో అండ్ మీకు డౌన్ సైడ్ ఫ్రిల్లో వచ్చేటప్పుడు కూడా మీకు కంప్లీట్గా ఈ పికాక్స్ అయితే హైలైట్ అవుతాయి అనమాట కంప్లీట్ శారీ ఆల్ ఓవర్ శారీలో. అండ్ ఈ పర్టికులర్ డిజైన్ అయితే మనకు ఆన్లైన్లో చాలా బాగా హిట్ అవుతుంది. అండ్ వేర్ చేస్తే కన్నా శారీ మీకు అయితే ఇలా ఉంటుంది. సో కంప్లీట్గా నేనైతే గ్రూప్లో ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉన్నాను. అండ్ ఈ పర్టికులర్ వెరైటీ మన షాప్లో కేవలంలో కేవలం hundred and eighty five rupees, ఐదు వందల ఎనభై ఐదు రూపాయలకి ఇంత బ్యూటిఫుల్ శారీ. అండ్ ఇది వచ్చేసరికి బ్రాండెడ్ శారీ అండి, వి నైన్ శారీస్ అంటే బ్రాండెడ్ శారీస్. సో ఈ పర్టికులర్ వెరైటీ అయితే మన న్యూ శ్రీ రామ కట్ పీస్లో రెడీ స్టాక్ అవైలబిలిటీ ఉంది. సో కావాల్సిన హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకుని చిన్న స్క్రీన్ నెంబర్కి అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఇప్పుడు మన షాప్లో దగ్గర నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను, పదండి. నేను ఇప్పుడు మీకు చూపించబోయే నెక్స్ట్ అండ్ వండర్ఫుల్ డిజైన్ అండి. అండ్ ఈ పర్టికులర్ ప్యాటర్న్ నేను చెప్తున్నాను, ఇది మాత్రం నేను పెట్టి పెట్టంగానే స్టాక్ అయితే ఖచ్చితంగా క్లోజ్ అయిపోతుంది. ఎందుకంటే అంత డిమాండ్ నడుస్తుంది ప్రెసెంట్ ఈ పర్టికులర్ శారీకి. అండ్ మీ శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. కంప్లీట్గా కూడా ఫ్యాన్సీ ఐటమ్ అండ్ చాలా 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 స్మూత్ ఉందండి ఫ్యాబ్రిక్. అసలు మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయరు, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ కంప్లీట్గా ఎయిట్ పీస్ సెట్ అయితే వస్తుంది. అండ్ ఫ్లోరల్స్ కూడా చాలా డిజిటల్ టైప్ ఆఫ్ ప్రింట్లోనే చాలా బాగుంది. అండ్ మీకు బార్డర్లో గ్యాప్ బార్డర్ ఇచ్చేసి కంప్లీట్గా కూడా పిచ్వాయిల్ ప్రింట్ అండ్ కలంకారీ డిజైన్స్తో అయితే హైలైట్ చేశాడు బార్డర్ అయితే. అండ్ మీరు పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చాలా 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 వండర్ఫుల్గా ఉందండి ఈ పర్టికులర్ శారీ. కంప్లీట్గా కూడా డిజైనర్ వేర్ శారీ అని చెప్పుకోవచ్చు. చాలా వండర్ఫుల్గా ఉంది ఈ పర్టికులర్ వెరైటీ. సో కావాల్సిన వాళ్ళు మిస్ చేసుకోకుండా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మీకు బ్లౌజ్ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. కంప్లీట్గా కూడా బుటీస్ వచ్చేస్తాయి అనమాట ఇలాగా కంప్లీట్ బ్లౌజ్ అంతా కూడా. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా చాలా చాలా స్మూత్ ఫీల్ ఉంది. నేను చెప్తున్నాను, ఒక సిల్క్ శారీ ఎలా ఉంటుందో అలాగే ఉంది. కంప్లీట్గా ఇదైతే ఫ్యాన్సీ శారీ వస్తుంది. అండ్ రేట్ కూడా చెప్పానంటే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారని, అంత ఈ మీడియం కాస్ట్ రేంజ్లో ఇంత బ్యూటిఫుల్ శారీయా అంటారు మీరే, అంత బ్యూటిఫుల్ ప్రైస్ రేంజ్. అండ్ మీరు కలర్స్ అయితే చూసాను, కంప్లీట్ ఎయిట్ పీస్ సెట్ అయితే వస్తుంది. నేను మీకు అన్ని ఓపెన్ చేసి టైం వేస్ట్ చేయడం కంటే కూడా ఇది ఆల్మోస్ట్ లైక్ కొద్దిగా డార్క్ కలర్ చార్ట్లో కొద్దిగా సిమిలారిటీస్ ఉన్నాయి. అందుకని నేను ప్రతి శారీ కూడా అలా పెట్టి చూపించిన అర్థం కాదు కాబట్టి నేను సిమిలర్గా మీకైతే ఒక ఫోటో కార్డులో అయితే కంప్లీట్ శారీ చూపిస్తున్నాను. అండ్ ఇదైతే కంప్లీట్గా కూడా బార్డర్ బేస్లో వస్తుంది. బార్డర్ ఏదైతే కలర్ వస్తుందో దాంట్లో కొద్దిగా లైట్ చార్ట్లో శారీ అనేది బిల్డప్ చేస్తారు శారీకి మొత్తానికి. కంప్లీట్గా ఎయిట్ పీస్ సెట్ అయితే వస్తుంది. అండ్ శారీ కట్టుకుంటే కానీ ఇలా ఉంటుంది. అండ్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఈ పర్టికులర్ వెరైటీ. అండ్ మన షాప్లో ఈ పర్టికులర్ శారీ కేవలం నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు. నిజంగానే షాకింగ్ కదా, నేనే షాక్ అయ్యాను. యాక్చువల్లీ మనకి కొద్ది ప్రైస్ కన్వీనియన్స్లో వచ్చింది, మనం కూడా అదేలాగా కస్టమర్ కన్వీనియన్స్లో ముప్పై ఐదు రూపాయలకి ఈ పర్టికులర్ వెరైటీ మన న్యూ శ్రీరామ కట్ పీస్లో అయితే రెడీ స్టాక్ అవైలబిలిటీ ఉంది.
కేవలం నాలుగు
సో కావాల్సిన ఖచ్చితంగా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. హరి అప్, దీంట్లో అయితే ఎక్కువ స్టాక్ రాలేదు, ఎక్కువ స్టాక్ లేదు కూడా. సో కావాల్సిన వాళ్ళు వెంటనే అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నేను ఇప్పుడు మన షాప్లో దగ్గర నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను, పదండి.
నెక్స్ట్ వెరైటీ అండి, చాలా అండ్ ఇలాంటి ఐటమ్స్ మాత్రం ఎక్కడ కూడా దొరకవు.
చాలా డిఫరెంట్.
ఇలా ఒక డిఫరెంట్ ప్యాటర్న్లో అయితే తీసుకొచ్చాను. మంచి వర్లీ డిజైన్ అండి. అండ్ మీ శారీ అయితే చూసేయండి, కంప్లీట్గా టస్సర్ ఫ్యాబ్రిక్లో. అండ్ మీకు ఒక ఇది ఒక different kind of lace bordering అనమాట. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఉలెన్తో వస్తుంది లేస్ బార్డరింగ్. సో ఎవరైతే కొద్దిగా డిజైనర్ వేర్ శారీస్ వేర్ చేయాలనుకుంటారో వాళ్ళ కోసంగా అని చెప్పొచ్చు. అండ్ కంప్లీట్గా కూడా Warli design all over saree వస్తుంది. అండ్ మీకు పైన కింద కంప్లీట్గా వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ బాడీలో మీకు వచ్చేసరికి ఇలాగా కంప్లీట్ ఆ డిజైన్ అనేది కంప్లీట్ శారీ మొత్తం కూడా వస్తుంది అనమాట. అండ్ మీకు పళ్ళు పాటు కూడా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేస్తారండి. ఇలాగా శారీ యూస్ చేయండి. పళ్ళు పాటు పళ్ళు పాటు అయితే కంప్లీట్గా మీకు ఇలాగా మొత్తం కూడా హైలైట్ చేస్తాడు ఇలా ట్రయాంగిల్స్తో. అండ్ మీకు ఇది ఆల్ ఓవర్ శారీలో కూడా కంప్లీట్గా కూడా ఇలా థ్రెడ్ వీవింగ్తో బార్డరింగ్ అయితే వచ్చేస్తుంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి వెరైటీ. అండ్ ఆల్ ఓవర్ శారీలో కూడా మీకు బ్యూటిఫుల్గా అయితే ఇలాంటి డిజైన్ అయితే హైలైట్ చేస్తాడు అనమాట. అండ్ ఈ పర్టికులర్ శారీకి బ్లౌజ్ కూడా చాలా వండర్ఫుల్గా ఇస్తాడు చూడండి. కంప్లీట్గా కూడా కాంట్రాస్ట్లో ఇచ్చాడు అనమాట. బ్లౌజ్ పార్ట్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఈ పర్టికులర్ వెరైటీ మన షాప్లో కేవలం అంటే కేవలం five hundred and twenty five రూపీస్కి ఇంత బ్యూటిఫుల్ టస్సర్ బేస్డ్ అండ్ ఇలా ఆల్ ఓవర్ శారీ కూడా బార్డరింగ్ వచ్చే శారీస్ అనమాట. మన న్యూ శ్రీరామ కట్ పీస్లో అయితే రెడీ స్టాక్ అవైలబిలిటీ ఉన్నాయి. సో కావాల్సిన వాళ్ళు మిస్ చేసుకోకుండా ఆర్డర్ పెట్టండి. నేను చెప్తున్నాను, ఇది మాత్రం సూపర్ హిట్ అవుతుంది. మీరు కానీ మీ బిజినెస్లో కానీ ఇంక్లూడ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగా సేల్ అవుతుందండి. సో కావాల్సిన హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ దీంట్లో వచ్చే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా నేను చూపించాను కదండి. చూడండి, కంప్లీట్గా కూడా సిక్స్ పీస్ సెట్ అయితే వస్తుంది అనమాట. సో కావాల్సిన హ్యాపీగా సెట్ వైజ్ అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఈ పర్టికులర్ ఐటమ్ అయితే సూపర్ హిట్ అండ్ బంపర్ హిట్లో ఉంది, చాలా అంటే చాలా బాగుంది. So thank you. And ఇప్పుడు మన షాప్లో దగ్గర నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను, పదండి. మోస్ట్ ట్రెండింగ్ శారీ అండి, the most online trending saree అనమాట. వచ్చేసింది మళ్ళా రీస్టాక్. చాలా రోజుల నుంచి చాలా మంది మనల్ని కంటిన్యూస్ గా అడుగుతున్న ప్యాటర్న్. అండ్ మంచి బ్రాండెడ్ కంపెనీలో తీసుకొచ్చాను. అండ్ ఈ పర్టికులర్ కలర్ అయితే నన్ను పిచ్చి పిచ్చిగా అడిగారు జనాలు, చాలా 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 డిమాండ్ గా చేసి అడిగారు. సో అందుకని మళ్ళీ అయితే రీస్టాక్ అయితే చేయించేసాను. అండ్ శారీ అసలు ఇంట్రడక్షన్ అవసరం లేని శారీ. అండ్ ఆన్లైన్ లో ఎనిమిది వందలు తొమ్మిది వందల రూపాయలు అమ్ముతున్న శారీ అండి. కంప్లీట్ గా బ్లౌజ్ అయితే ఇలా వచ్చేసింది. అండ్ మీకు all over sari fall in అయితే అలా ఉంటది. అండ్ మీకు పళ్ళు పాట అయితే చూడండి, శారీకి పళ్ళు పాట అయితే మీకు ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీకి పళ్ళు పాట అయితే ఇలా ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ అయితే కన్నా మీకు ఇలా ఉంటుందండి. చూస్తున్నారు కదా, చాలా చాలా వండర్ఫుల్ గా ఉంటుందండి ఈ శారీ. అండ్ దీంట్లో అయితే ఫుల్ టు ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలోకి వచ్చేసింది. సో ఎవరికైతే కావాలనుకున్నారో వాళ్ళు మిస్ చేసుకోకుండా అయితే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ మాత్రమే అవైలబిలిటీ ఉంది. ఒక హండ్రెడ్ శారీస్ మాత్రమే మనకు దొరికాయి. అండ్ అవే తెప్పించాను. అండ్ కావాల్సిన వాళ్ళు అయితే వెంటనే అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఈ పర్టికులర్ ప్యాటర్న్ మన షాప్లో కేవలం ఐదు వందల యాభై రూపాయలండి.
ఫైవ్ ఎయిటీ ఫైవ్ రూపీస్లో అమ్మిన శారీ ఇప్పుడు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లోనే దొరికేసింది. సో కావాల్సిన వాళ్ళు హరి అప్, మిస్ చేసుకోవద్దు, హ్యాపీగా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మన న్యూ శ్రీరామ కట్ పీసెస్లో దగ్గర ఉండే వాళ్ళు అయితే హ్యాపీగా షాప్కి విజిట్ చేయండి, లేదంటే కన్నా ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మినిమం ఫైవ్ పీసెస్ సెట్ అయితే నేనైతే మీకు కొరియర్ కూడా చేస్తాను. So thank you, thanks a lot. నేను మీ రాహుల్, thank you.
నేను చూపించబోయే నెక్స్ట్ ఐటమ్ ఫోటో జస్ట్ నేను మన స్టేటస్లో పెట్టంగానే సేల్ అయిపోయాయండి చాలా మటుకు. మళ్ళీ రీస్టాక్ అయితే చేయించాను. అండ్ శారీ అయితే చూసాను, కంప్లీట్గా కూడా ఫోర్ పీసెస్ సెట్ అనమాట. యాక్చువల్లీ సిక్స్ పీస్ అనుకున్నాను, బట్ ఫోర్ పీసెస్ సెట్. ఫోర్ కూడా ఫోర్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి ఇట్లాగా. అండ్ చూడండి, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. కలర్స్ కూడా కంప్లీట్గా English colours and present running colours అనమాట. అండ్ మీరు చూడండి, కంప్లీట్గా కూడా శారీ అయితే కనుక మీకు కంప్లీట్ శారీ ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా కంప్లీట్గా చాలా డిఫరెంట్ ప్యాటర్న్లో ఇచ్చాడు. అండ్ మీకు బ్యూటిఫుల్గా బ్యూటిఫుల్గా బల్క్ స్కాలపింగ్ అంటారండి, ఇలాగా వస్తే మీకు బల్క్ స్కాలపింగ్ అంటారు. అండ్ మామూలుగానే బార్డర్ చాలా బాగుంది. అండ్ దీనికి కంప్లీట్గా కూడా థ్రెడ్ వీవింగ్ స్కాలపింగ్ అనమాట. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మీకు ఇలా స్కాలపింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ శారీ మొత్తం కూడా బ్యూటిఫుల్గా టస్సర్ ఫ్యాబ్రిక్ అయితే మేడప్ చేస్తాడు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఈ వెరైటీ, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ప్రైసింగ్ కూడా చాలా చాలా మినిమల్ ప్రైసింగ్ పెట్టాము. అండ్ చాలా చాలా మంచి కాస్ట్లో తెప్పించాను నేను మీకు ఇది. అండ్ మీకు చూడండి, కంప్లీట్ బ్లౌజ్ పార్ట్ అయితే మీకు కంప్లీట్గా అయితే బ్లౌజ్ పార్ట్ ఇలా వచ్చేసింది. కంప్లీట్గా ఒక అజ్రక్ ప్రింట్ అయితే హైలైట్ చేస్తాడు. అండ్ ప్రింటింగ్ కానీ శారీ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కానీ నేను చెప్తున్నా అండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఈ పర్టికులర్ వెరైటీ మన షాప్లో కేవలంలో కేవలం Five hundred and ninety five rupees, ఐదు వందల తొంభై ఐదు రూపాయలకి కంప్లీట్గా ఫోర్ పీస్ సెట్ అయితే వస్తుంది అనమాట ఇలాగా. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా సెట్ వైజ్ అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో చూసారు కదా, చాలా చాలా బాగుంది శారీ అయితే కనుక. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. కేవలం ఐదు వందల తొంభై ఐదు రూపాయలకి ఫోర్ పీసెస్ సెట్ అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోకుండా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఇప్పుడు మన షాప్లో దగ్గర నెక్స్ట్ వీడియో చూపిస్తాను, పదండి. నెక్స్ట్ నేను చూపించే డిజైన్ మాత్రం ఏ క్లాస్ ఉండబోతుందండి. ఏ క్లాస్ అంటే I really mean it. ఎందుకంటే ఈ పర్టికులర్ డిజైన్ ప్రింటింగ్ కానీ క్వాలిటీ కానీ శారీ కానీ చాలా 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 బ్యూటిఫుల్గా ఉంది. అండ్ చాలా చాలా బడ్జెట్ రేంజ్లో అయితే తీసుకొచ్చాను ఈ పర్టికులర్ శారీ అయితే కనుక. అండ్ కలర్స్ చూస్తే మీకోసం కంప్లీట్గా ఓపెన్ చేసి కూడా పెట్టేశాను. కంప్లీట్గా కలర్స్ అన్ని మీకు క్లియర్గా అర్థం అవ్వాలని వీడియోస్లో. అండ్ మీకు చూడండి కంప్లీట్గా కూడా సిక్స్ పీస్ సెట్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి శారీ. నేను మీకు ఒకసారి అయితే పళ్ళు పాట అండ్ శారీ కడితే చూడండి ఎలా ఉందో. ఒక మోడల్కి వేస్తే ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ఇంక నేను చెప్పనవసరం లేదు. ఈ శారీ అమ్మితే కన్నా అంత సింపుల్గా సేల్ అవుతుంది అనమాట. అండ్ మీరు చూడండి కంప్లీట్గా కూడా డిజైన్ అండ్ శారీ అయితే కంప్లీట్ కూడా మీకు చాలా బ్యూటిఫుల్గా ఆల్ ఓవర్ మీకు ఈ ఫ్లోరల్లో కూడా ఒక టూ త్రీ కలర్స్ మిక్సింగ్లో చాలా బ్యూటిఫుల్గా పెటల్స్ అనే శారీ అయితే కంప్లీట్గా ఇలా చేశారనమాట. కంప్లీట్గా కూడా మీకు శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. అండ్ మీకు పళ్ళు పాటు గమనించినట్లయితే ఇలా బ్యూటిఫుల్గా డిజిటల్ ప్రింటెడ్లో అయితే ఇచ్చేసాడు పళ్ళు పాటు. అండ్ మంచి మార్ష్మెలో ఫ్యాబ్రిక్ అండి, చాలా చాలా స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్, అస్సలు డౌటే అవసరం లేదు. ఫ్యాబ్రిక్ వైజ్ అయితే చాలా చాలా క్వాలిటీ చాలా బాగుంది. అండ్ మీకు బ్లౌజ్ చూడండి, బుటీస్లో కూడా ఇలా మల్టీ కలర్స్ హైలైట్ చేస్తాడు. అండ్ ఆల్ ఓవర్ శారీ లోపల కూడా ఒక సెల్ఫ్ వీవింగ్ ప్యాటర్న్ అయితే వచ్చిందనమాట కంప్లీట్గా. అండ్ మీకు బార్డర్ అయితే చూసండి, కంప్లీట్ జకాట్ బార్డర్లో ఏదైతే శారీ ఫ్లోరల్లో ఉందో సేమ్ అదే కాన్సెప్ట్లో జకాట్ బార్డరింగ్ అయితే ఇచ్చేసాడు. అండ్ ఆల్ ఓవర్ శారీ మీరు గమనించినట్లయితే కనుక ఇలాగా బ్యూటిఫుల్గా ప్రింట్ అయితే వచ్చేసింది అనమాట. సో దీంట్లో కలర్స్ కూడా చూపించాను కదా, A class colours and A class model అండి. అండ్ ఇలాంటి మోడల్ని మాత్రం ఖచ్చితంగా మిస్ చేసుకోకుండా ఆర్డర్ పెట్టండి. అండ్ ఈ పర్టికులర్ వెరైటీ మన షాప్లో కేవలం four hundred and ninety five rupees, నాలుగు వందల తొంభై ఐదు రూపాయలకి ఇంత బ్యూటిఫుల్ వెరైటీ మన న్యూ శ్రీరామ కట్ పీస్లో రెడీ స్టాక్ అవైలబిలిటీ ఉంది. సో కావాల్సిన వాళ్ళు ఖచ్చితంగా మిస్ చేసుకోకుండా ఆర్డర్ పెట్టండి. అండ్ ఇది కంప్లీట్గా కూడా ఇలా బాక్స్ ప్యాకింగ్లో అయితే వచ్చేస్తుంది అనమాట. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా సిక్స్ పీస్ సెట్ అయితే వస్తాయి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఇప్పుడు మన షాప్లో దగ్గర నెక్స్ట్ వెరైటీ కూడా చూపిస్తాను, పదండి. ఇదే ఐటమ్ మన బాక్స్లో ఇలా వస్తుంది. బాక్స్లో మేము బాక్స్లు పెట్టలేదు, బట్ మీకు బాక్స్తో పాటు ఇస్తాము. అండ్ ఈ పర్టికులర్ వెరైటీ అండి కేవలం అంటే కేవలం చాలా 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 మినిమల్ ప్రైసింగ్లోకి అయితే తీసుకొచ్చాను. ఇంతకుముందు చాలా కాస్టింగ్ ఉండేది. అండ్ కంప్లీట్గా కూడా ఇలా చూడండి, కంప్లీట్ శారీ మొత్తం కూడా ఇలా డిజిటల్ టైప్ ఆఫ్ ప్రింట్ వస్తుంది అనమాట. శారీకి Kalamkari type of design complete కూడా గ్యాప్ బార్డర్ కాన్సెప్ట్లో వస్తుంది. శారీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా చాలా ఎలగెంట్గా ఉంది శారీ అయితే. అండ్ చూస్తే కంప్లీట్ ప్రింట్ అయితే కన్నా ఏ క్లాస్ ప్రింట్ అని చెప్పాలి, చాలా అంటే చాలా బాగుంది. అండ్ మీకు పళ్ళు పాటు కూడా ఎలా వస్తుందో ఒకసారి చూపిస్తాను చూడండి. కంప్లీట్గా కూడా స్ట్రైప్స్ వస్తుంది అనమాట పళ్ళు పాటలో మీకు సింపుల్గా.
ఇలా స్ట్రైప్స్ అయితే హైలైట్ చేసేస్తాడు శారీలో పళ్ళు పాటికి లాగా. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా మీకు బ్యూటిఫుల్ గా ప్రింట్ అయితే ఆల్ ఓవర్ శారీ రన్ అవుతుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇలాగా ప్లెయిన్ కాన్సెప్ట్ లో వస్తుంది అనమాట బ్లౌజ్. సో ఈ పర్టికులర్ వెరైటీ అండి. అండ్ దీంట్లో వచ్చే కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి. చూడండి కలర్ కాంబినేషన్స్ ఎంత బాగుంటాయో. అండ్ శారీ అయితే కంప్లీట్ గా అయితే మీకు ఇలా వచ్చేస్తుంది అనమాట. చూడండి కంప్లీట్ శారీ అయితే ఇలా ఉంటుంది. అండ్ మీకు దీంట్లో కలర్స్ కూడా చాలా బాగుంటాయి. చూడండి నావీ బ్లూ, ఓకే. అండ్ మీకు వచ్చేసరికి పింక్ కలర్, ఓకే. అండ్ మీకు వచ్చేసరికి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి. ఇలాగా ప్రతి ఒక్కటి కూడా యూనిక్గా ఉంటుంది. యాక్చువల్లీ ఇంతకుముందు సిక్స్ హండ్రెడ్ చేంజ్లో అమ్మాము. అండ్ ఇప్పుడైతే చాలా చాలా ప్రైసింగ్ లెవెల్లోకి తీసుకొచ్చాను. అండ్ ఇప్పుడైతే ఈ ప్రెసెంట్ పర్టికులర్ ప్యాటర్న్ మన షాప్లో కేవలం అంటే కేవలం ఐదు వందల అరవై ఐదు రూపాయలు అండి. Five hundred and sixty five రూపీస్లో ఈ పర్టికులర్ ప్యాటర్న్ అయితే సేల్ అవుతుంది. కంప్లీట్ ఎయిట్ పీస్ సెట్ వస్తుందండి. అండ్ దీంట్లోనే ఇంకొక డిజైన్ కూడా వచ్చేసింది కొత్తగా. సో ఇది కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చూడండి కంప్లీట్ డిజైన్, ఇది ఇంకో డిజైన్ దాంట్లోనే, ఇది కూడా ఎయిట్ పీస్ అండి. కలర్స్ అయితే ఇవే వస్తాయి. ఫస్ట్లో నేను మీకు చూపించిన కలర్సే. అండ్ మీకు చూస్తే కంప్లీట్గా కూడా బార్డర్ కూడా కంప్లీట్ జకాట్ బార్డర్లో హైలైట్ చేస్తాడు. కంప్లీట్ గోల్డ్ బార్డర్ వచ్చింది అనమాట. అండ్ దీనికి పళ్ళు పాటు అయితే కంప్లీట్ ఇలా లోటసెస్తో హైలైట్ చేశాడు. చాలా బ్యూటిఫుల్గా ఉందండి డిజైన్. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే ఈ మళ్ళా మళ్ళా దొరికే ఐటమ్ కాదు. ఈ పండక్కి మాత్రం ఇది ధూమ్ధామ్ ఐటమ్ అనమాట. అస్సలు సింపుల్గా సేల్ అయిపోద్ది. మీరు అలా పెడితే ఇలా తీసుకెళ్ళిపోయే వెరైటీ. అండ్ ఈ పర్టికులర్ ప్యాటర్న్ అసలు నాకైతే ఇది చాలా బాగా నచ్చిందండి. పీకాక్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా హైలైట్ చేశాడో, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. కేవలంలో కేవలం ఐదు వందల అరవై ఐదు రూపాయలకి ఈ పర్టికులర్ ప్యాటర్న్ మన న్యూ శ్రీరామ కట్ పీస్లో అయితే రెడీ స్టాక్ అవైలబిలిటీ ఉంది. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకుని కింద స్క్రీన్ నెంబర్కి అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఇప్పుడు మన షాప్లో దగ్గర నెక్స్ట్ వెరైటీస్ అన్ని కూడా చూపించేస్తాను, పదండి.
సో ఇప్పుడు మన షాప్లో నెక్స్ట్ చూపించే వెరైటీ అండి, ఆన్లైన్లో ఇంత అద్భుతమైన శారీ ఇంకా మీరు పెడితే మీ తర్వాతే ఇది హిట్ అవ్వాలా, అలాంటి ఒక ఫ్యాబ్రిక్ కంప్లీట్గా కూడా ఎన్సీ ఫ్యాబ్రిక్ పైన వస్తుంది. కంప్లీట్గా కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా బ్యూటిఫుల్ షైన్తో శారీ మొత్తం అయితే హైలైట్ అయిపోతుందండి. అండ్ నేను చెప్తున్నాను, ఈ ఫెస్టివల్కి ఇంకా దీనికి మించి స్టాక్ ఉండదు, అంత గ్యారంటీడ్ ఐటము, అంత బ్యూటిఫుల్గా కనపడే ఐటమ్ అనమాట. కంప్లీట్గా కూడా సిక్స్ పీస్ సెట్ అయితే వస్తుంది. వెరైటీ అండ్ ఐటమ్ అయితే మటుకు కిరాక్ ఉంటుంది. అండ్ మీరు కలర్ కాంబినేషన్ చూస్తే శారీకి. అండ్ ఇది కంప్లీట్గా కూడా premium quality fabric of sarees అండి. సో నేను చెప్తున్నాను, ఎవరైనా ఒక మంచి డిజైనర్ శారీస్ అమ్మే వాళ్ళు ఉంటే కనుక మీరు ఖచ్చితంగా ఇదైతే మీ స్టాక్లో ఇంక్లూడ్ చేసుకోండి. శారీ అయితే వండర్ఫుల్గా ఉంటుంది. And printing and saree looking కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అండి. చూడండి కంప్లీట్ కూడా శారీ మొత్తం కూడా ఇలాగ ఒక టిష్యూ వస్తుంది అనమాట. ఇది ఒక సిల్క్ శారీ అన్నం కంటే కూడా ఒక ఫ్యాన్సీ శారీ అనొచ్చు. శారీ మొత్తంలో కూడా ఇది ఒక డిజిటల్ ప్రింట్ వీవింగ్ అనేది వస్తుంది శారీ మొత్తంలో కూడా. అండ్ మీకు బ్యూటిఫుల్గా స్కాలపింగ్ బార్డర్ అయితే ఇచ్చేసాడు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ సీ పళ్ళులో వస్తుంది. అండ్ ఇది ఆల్ ఓవర్ శారీ కూడా ఉంటుందండి. అండ్ మీకు శారీ మొత్తం కూడా ఒకసారి చూపిస్తాను చూడండి.
కంప్లీట్గా శారీ మొత్తం కూడా మీకు ఇలాగా సన్ఫ్లవర్స్ అయితే వస్తాయి. చాలా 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 బ్యూటిఫుల్గా ఉందండి. నేనైతే చూసి చూడంగానే సూరత్లో వాడికి ఒక హండ్రెడ్ పీస్ అయితే ఆర్డర్ ఇచ్చాను బేసిక్గా. సో కావాల్సిన వాళ్ళు వెంటనే అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ మాత్రమే దీంట్లో అయితే అవైలబిలిటీ ఉంది. సిక్స్ పీసెస్ సెట్, చాలా చిన్న సెట్ అనమాట. అండ్ ఇంత బ్యూటిఫుల్ శారీకి బ్లౌజ్ కూడా అద్భుతంగా ఇచ్చేసాడండి. ఎందుకంటే ఆ కట్ వర్క్ వచ్చిన దాన్నే ఇది ఫుల్ వర్క్ చేసి హ్యాండ్స్కి ఫుల్ బుటీస్తో అయితే హైలైట్ చేశాడు అనమాట శారీని. అండ్ చూడండి, అన్సీ ఫ్యాబ్రిక్ మీద చాలా బ్యూటిఫుల్గా బుటీస్ అయితే ఆల్ ఓవర్ ఒక ఫైవ్ లైన్స్ అయితే వచ్చేసాయి, సారీ సిక్స్ లైన్స్ అయితే వచ్చేసాయి అనమాట. చాలా బిగ్ పట్టీలా వస్తుంది. అండ్ మీరు కడితే మాత్రం లుక్ ఇలా ఉంటుందండి శారీకి. చాలా అంటే చాలా ఎలిగెంట్ అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ ఈ పర్టికులర్ ప్యాటర్న్ మన షాప్లో కేవలం seven hundred and ninety five rupees, ఏడు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే. ప్రైస్ విని భయపడద్దు. బేసిక్ థింగ్ ఏంటంటే క్వాలిటీ అండి. క్వాలిటీ ఆఫ్ the fabric మీకు ఎప్పుడైతే పెరుగుతూ ఉంటుందో మీకు ఆ ఫ్యాబ్రికేషన్ వల్ల శారీ ప్రైసింగ్ కూడా కొద్దిగా హైక్ అవుతుంది. But still it is a very very wonderful designer wear pattern. So ఎవరైనా మీ దగ్గర కానీ డిజైనర్ వేర్ శారీస్ కొనే వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా మిస్ చేసుకోకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది ఆన్లైన్లో నేను చెప్తున్నాను, ఇంకొక టెన్ ఫిఫ్టీన్ డేస్లో నాకు ఒక ఆన్లైన్ కస్టమర్ ఉన్నారు, ఆవిడ కూడా ఇది కట్టుకొని ప్రమోట్ చేయబోతున్నారు ఆ శారీని. Almost like fifteen hundred to fourteen hundred rupees sale అవుతుంది ఈ పర్టికులర్ ప్రోడక్ట్. సో కావాల్సిన వాళ్ళు వెంటనే అయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఈ పండుగ సీజన్ మీరు సంపాదించుకునే సీజన్, సింపుల్గా సేల్ అవుద్ది, నాది guarantee. So thank you. And ఇప్పుడు మన షాప్లో దొరికే నెక్స్ట్ వెరైటీ చూపించేస్తాను, పదండి.
ఇప్పుడు నేను మీకు
చూపించే ప్యాటర్న్ అయితే కంప్లీట్ కూడా జెరీ వీవింగ్ లైన్స్ వచ్చి హెవీ డిజిటల్ ఫ్యాబ్రిక్ ఆఫ్ ప్రింటింగ్లో వస్తుందండి శారీ అయితే. అండ్ మీకు శారీ అసలు చూపించేస్తున్నాను చూడండి, చాలా చాలా ఆన్లైన్లో ట్రెండ్ అయ్యే కలర్స్ అనమాట. ఎల్లోకి I mean like మీకు మస్టర్డ్ కలర్కి బ్లూ కలర్ కానీ, పింక్ విత్ లెమన్ ఎల్లో కానీ, సో ఇలాగ ఒక
డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్ ఆఫ్ కలర్స్లో అయితే వచ్చింది. అండ్ మీకైతే
గ్రీన్ కలర్ అయితే శారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. శారీ ప్రింటింగ్ అయితే మటుకు చాలా డిఫరెంట్గా అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. మీరైతే శారీ చూస్తే ఖచ్చితంగా
తీసుకోకుండా ఉండలేదు, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ మీ శారీ ఫ్లోరల్ ప్రింట్స్ అయితే చూస్తే శారీ లోపల చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. అండ్ మీకు పర్టికులర్గా బార్డర్ చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి పర్టికులర్గా బార్డర్ అయితే. సో కావాల్సిన వాళ్ళు ఖచ్చితంగా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మీకు శారీ మొత్తం కూడా చూపిస్తాను చూడండి ఒకసారి.
ఖచ్చితంగా మీరు నచ్చి తీరుతారు, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ మొత్తం కూడా. అండ్ శారీ మొత్తం చూడండి, పళ్ళు పాట అయితే కనుక మీకు ఇలా వచ్చేస్తుంది అనమాట. కూడా ఇలా మ్యాంగో పూలతో వచ్చేసారు పళ్ళు పాట అనేది. అండ్ దీంట్లో వచ్చే బ్లౌజ్ కూడా మీకు కంప్లీట్గా కూడా ఇలా బుటీస్, చిన్న చిన్న బుటీస్తో అయితే బ్యూటిఫుల్
హైలైట్ చేశాడు బుటీస్తో. And all over sari look వచ్చేసరికి ఇక్కడ ఒక డిఫరెంట్ ప్రింట్ అయితే మీకు ఖచ్చితంగా అనిపిస్తుంది. ఎందుకంటే దీంట్లో వచ్చే కలర్ కాంబినేషన్స్కి ఈ పర్టికులర్ వెరైటీకి ఈ ఫ్లోరల్స్ అండి కడితే మాత్రం అదిరిపోద్ది. అండ్ మీరు ఇక్కడ చూసినట్లయితే కంప్లీట్గా కూడా జకార్డ్ వీవింగ్ లైన్స్ కూడా ఒక ప్యాటర్న్ లైన్స్ వస్తాయన్నమాట. అంత బ్యూటిఫుల్గా ఉంటుంది ఆల్ ఓవర్ శారీలో కూడా. అండ్ దీంట్లో వచ్చే కలర్స్ కూడా ఏ క్లాస్ కలర్స్, ప్రతి ఒక్కటి కూడా different different colour combination. And ఇది మన దగ్గర చాలా చాలా బడ్జెట్ రేంజ్లో వచ్చేస్తుంది.
అండ్ ఇలాంటి ఒక డిజైనర్ శారీస్ ఎవరు అమ్మినా కానీ సిక్స్ హండ్రెడ్ అబోవ్ అమ్ముతున్నారు, బట్ మన దగ్గర
చాలా చాలా రేట్ రీజనబుల్ ఉంది. కేవలం అంటే కేవలం ఐదు వందల యాభై ఐదు రూపాయలు అండి, five hundred and fifty five rupees only. So ఈ పర్టికులర్ సెట్ కావాల్సిన వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసి అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది కంప్లీట్గా కూడా క్యాటలాగ్ బ్యాగ్లో వస్తుంది. సో కావాల్సిన వాళ్ళు ఖచ్చితంగా మిస్ చేసుకోకుండా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ దీంట్లో మీకు
పర్టికులర్ ఇది కూడా చూపించేస్తుంది చూడండి. ఫోర్
కార్డు శారీ అయితే మటుకు చాలా బ్యూటిఫుల్ ఉందండి. చూడండి, శారీ అయితే మీకు వేర్ చేస్తే కానీ ఇలా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సో కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి కింద స్క్రీన్ నెంబర్కి అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో ఇప్పుడు మన షాప్లో దొరికే నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను, పదండి. ఇప్పుడు నేను చూపించే నెక్స్ట్ ఐటమ్ అండి. ఈ వీడియోలో
ఒకటి కూడా ధూమ్ ధామ్ వెరైటీ. అండ్ ఈ వెరైటీ కూడా ఏ మాత్రం తగ్గకుండా ఇప్పుడైతే నేను మీకు నెక్స్ట్ వెరైటీ అయితే చూపించేస్తున్నాను. ఏ కలర్ ఓపెన్ చేద్దాం రా. సో ఇప్పుడైతే గన నేను ఇప్పుడు మంచి yellow with rust rust మెరు rust brown, చాలా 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 బ్యూటిఫుల్గా ఉందండి శారీ. అండ్ కంప్లీట్గా కూడా శారీ మొత్తం కూడా జెరీ వీవింగ్తో అయితే వచ్చేస్తుంది. అండ్ కంప్లీట్గా కూడా Swarovski stone bordered. And sari అయితే చూడడానికి అబ్బా అనిపించేలా ఉంటుంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ అయితే. అండ్ మీ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ శారీ లుక్ చూస్తే ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో చూడండి. కంప్లీట్ శారీ మొత్తం కూడా మీకు ఇలా బుటీస్ అయితే వచ్చేస్తాయి అనమాట. బ్యూటిఫుల్గా హైలైట్ అవుతుంది. ఒక మంచి కాస్ట్లీ శారీ కడితే ఎలా ఉంటుందో అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ ఈ జరీ గుచ్చుకుంటుందా అంటే నో అండి, ఖచ్చితంగా చాలా చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అనమాట.
చాలా చాలా స్మూత్ ఫ్యాబ్రిక్, చాలా చాలా వండర్ఫుల్గా ఉంది. అండ్ మీకు ఇక్కడ చూడండి, సిరోస్కి స్టోన్ కూడా ఒక మంచి ప్యాటర్న్ స్టోన్ అనమాట. ఇష్టం వచ్చినట్టు అలా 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 ఇవ్వలేదు, చాలా బ్యూటిఫుల్గా ఇచ్చాడు. అండ్ అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా మీకు ఇలాగే ఉంటుందండి. ఇంకా ఇంకా మీకు ఎటువంటి డౌట్ అవసరం లేదు, శారీ అయితే అద్భుతంగా ఉంది. సో ఈ పర్టికులర్ శారీ కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ ఇంత బ్యూటిఫుల్ శారీకి బ్లౌజ్ ఇచ్చాడండి, దిమ్మ తిరిగిందనమాట, అంత బాగా ఇచ్చాడు. చూపిస్తాను చూడండి, కంప్లీట్గా కూడా పికాక్.
అండ్ ఇప్పుడు ఇది బీభత్సంగా ట్రెండ్ అవుతుందండి. అండ్ ఈ పర్టికులర్ ఫ్యాబ్రిక్లోనే ఇచ్చాడు.
అండ్ ఇది కూడా మంచి
సో అందుకని చెప్పి ఫ్యాబ్రిక్ వైజ్ అస్సలు డౌట్ అవసరం లేదు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఈ సిల్వర్ వీవింగ్ జెరీ లైన్ అనమాట. And zari weaving fabric of థ్రెడ్తో మీకైతే ఇది కంప్లీట్
కూడా వర్క్ ఇచ్చాడు. అండ్ ఇది మంచి గ్యారంటీడ్ వర్క్ అండి. అండ్ మీకు చూడొచ్చు
కూడా ఫినిషింగ్ విత్ ఫినిషింగ్తో
ఇచ్చాడు. అండ్ మీకు డబల్
ఫుల్గా వర్క్ అయితే వస్తుందండి ఇట్లాగా. సో కావాల్సిన ఆర్డర్ ప్లేస్ చేసేయండి. అండ్
ఇందులో వచ్చే కలర్స్ కూడా ఒక్కొక్కటి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ కలర్ చార్ట్ కూడా.
బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. సో కావాల్సిన వాళ్ళు మిస్ చేసుకోకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఈ పర్టికులర్ ప్యాటర్న్ మన షాప్లో కేవలం five hundred and eighty five rupees, ఐదు వందల ఎనభై ఐదు రూపాయలకి ఆల్ ఓవర్ శారీలో వీవింగ్ ఉండి విత్ బ్లౌజ్ ఇంత హెవీ వర్క్తో పాటుగా సిరోస్కి స్టోన్ బార్డర్తో విత్ కట్ వర్క్తో పాటు ఇస్తున్నాను. సో కావాల్సిన వాళ్ళు మిస్ చేసుకోకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వండర్ఫుల్ వెరైటీ, కావాల్సిన వాళ్ళు ఖచ్చితంగా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ ఇప్పుడు మన షాప్లో దగ్గర నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను, పదండి.
Last but not least
ఈ పర్టికులర్ వెరైటీ మాత్రం బడ్జెట్ ఫ్రెండ్లీలో అండ్ చాలా బ్యూటిఫుల్గా జెరీ వీవింగ్ బార్డర్తో పాటు
అండి, గ్యాప్ బార్డర్ కాన్సెప్ట్ చాలా బ్యూటిఫుల్గా ఉండబోతుంది అండ్ చాలా ప్రైస్ రేంజ్లో ఉండబోతుంది. అండ్ శారీ అయితే చూస్తే కంప్లీట్గా కూడా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట. కంప్లీట్ ఎయిట్ పీసెస్ కూడా ఎయిట్ ఎయిట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. అండ్ కంప్లీట్గా కూడా ఫ్లోరల్ చార్ట్ అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ పర్టికులర్ శారీ. అండ్ నేను మీకు చూపించబోయే శారీ చూడండి, కంప్లీట్గా ఒక మంచి పండు కలర్ శారీ బార్డర్ కాన్సెప్ట్లో చూపిస్తాను. అండ్ చూడండి, ఒక సిల్క్ శారీ అయినా కానీ ఒక మంచి గ్రాండ్ లుకింగ్ శారీ అనమాట. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా మీకు ఇలా ఫ్లోరల్స్తో బీభత్సంగా హైలైట్ అవుతుంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ దీంట్లో అంటే చాలా బాగుంటుంది అండి.
పార్ట్ అండ్ శారీ కూడా
చూడండి, కంప్లీట్గా కూడా మీకు శారీ అయితే కనుక పళ్ళు పాటలో ఇంత బ్యూటిఫుల్గా మీకైతే శారీ మొత్తం పళ్ళు పాటలో ఇలా అయితే ఇచ్చేసాడు. And all over sari print వచ్చేసరికి మీకు కంప్లీట్గా కూడా ఇలా florals all over sari run అవుతాయి. అండ్ శారీ మేక్ ఓవర్ వచ్చేసరికి మీకు కంప్లీట్గా ఇలా ఇలా ఉండబోతుంది కంప్లీట్ శారీ మేక్ ఓవర్ అయితే. అండ్ మంచి డార్క్ కలర్తో బార్డర్ అయితే హైలైట్ చేస్తారండి కంప్లీట్గా కూడా. ఇది కూడా చూడండి ఎంత సాఫ్ట్ ఉందో, జెడ్
కూడా చాలా సాఫ్ట్ ఉందండి.
నేను మీకు చూపిస్తాను చూడండి. దీని బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి ఇలా బుటీ స్టైలే హైలైట్ చేస్తారండి. ఇలా కంప్లీట్గా కూడా బుటీస్ అయితే వచ్చాయి. చాలా చాలా బ్యూటిఫుల్గా వచ్చింది.
కావాల్సిన వాళ్ళు ఖచ్చితంగా స్క్రీన్ షాట్ తీసి
ప్లేస్ చేసుకోండి. అండ్ ఈ పర్టికులర్
మన షాప్లో ప్రైస్ ఎంత తెలుసా? చాలా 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 మినిమల్ కాస్టింగ్ అండి. కేవలం four hundred and forty five rupees.
నాలుగు వందల నలభై రూపాయలకి ఈ పర్టికులర్ వెరైటీ మనం యూస్
కట్ పీస్లో అయితే రెడీ స్టాక్ అవైలబిలిటీ ఉంది. అండ్ కంప్లీట్గా కూడా మీకు ఎయిట్ కలర్స్ వస్తాయండి. ఇలాగా ఎయిట్ కూడా ఎయిట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి అన్నట్టు. ప్రతి ఒక్కటి కూడా యూనిక్ కలర్, ప్రతి ఒక్కటి కూడా చాలా బ్యూటిఫుల్ కలర్. సో ఇలాంటి యూనిక్ కలెక్షన్ మీరు మెయింటైన్ చేయండి. సింపుల్గా బిజినెస్ ఎందుకు కాదో చూస్తాము, సింపుల్గా సేల్ అవుతాయి మీ దగ్గర అయితే ప్రోడక్ట్ అయితే మన దగ్గర తీసుకున్నవి. సో ఇలాంటి పర్టికులర్ వెరైటీస్ కొత్త కొత్త కావాలంటే మన న్యూ శ్రీరామ కట్ పీసెస్కి రావాల్సిందే. అండ్ మన న్యూ శ్రీరామ కట్ పీసెస్ కావాలో ఉంటుంది.
రండి, న్యూ శ్రీరామ కట్ పీసెస్కి రండి. నేను మీకు మంచి మంచి వెరైటీస్ బడ్జెట్ రేంజ్లో మీకు మంచి మంచి ఐటమ్ అయితే అందిస్తాను. సో ఈ పర్టికులర్ వెరైటీస్ ఏవైతే కావాలనుకుంటారో అవన్నీ మీరు అయితే వెంట వెంటనే అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎందుకంటే ఇది ఫెస్టివల్ సీజన్, ఎప్పుడు ఏది ఎంత దాకా ఉంటుందో కూడా నేను చెప్పలేను. సో పర్టికులర్గా కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఆర్డర్ పెట్టుకోండి. అండ్ నేను మీ రాహుల్. Thank you, thanks a lot. Until the next video, please stay tune to the
Srirama cut pieces channel. And ఇప్పుడు దాకా మీరైతే ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks lot, bye bye.